అందరికీ నమస్కారం. నా పేరు Krishna. Connect A P expo and technical seminar ప్రమోటర్ని. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మన విశాఖపట్నం గాదిరాజు ప్యాలెస్లో మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిజిటల్ కమ్యూనికేషన్స్కి సంబంధించిన యంత్ర వస్తు ప్రదర్శన, అలాగే టెక్నికల్ సెమినార్సు ఈ ఎక్స్పోలో నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి cable T V, internet service providers, I P T V, O T T, ఇతర వాల్యూ యాడెడ్ సర్వీసెస్లో ఉన్నవారు, సోలార్ రంగం, డ్రోన్స్ సంబంధించిన రంగాల్లో కూడా రాబోతున్న మార్పులను, కొత్త కొత్త టెక్నాలజీ అప్డేట్స్ను కూడా ఈ మూడు రోజుల టెక్నికల్ సెమినార్స్లో ప్రముఖుల చేత విశ్లేషించబడతాయి. కొత్త కొత్త సాఫ్ట్వేర్ టెక్నాలజీసు, కొత్త కొత్త టెక్నాలజీకి సంబంధించిన పరికరాలు ఇవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించబడతాయి. సో ఇది నాలుగవ సారి నిర్వహించబడుతున్న ఎక్స్పో. మూడుసార్లు దిగ్విజయంగా మన రాష్ట్రంలో ఇదే విశాఖపట్నంలో, విజయవాడలో కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఎక్స్పోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కేబుల్ టీవీ ఆపరేటర్లు, technical people, internet service providers వీళ్ళందరూ కూడా ప్రతి పల్లెల నుంచి, పట్టణాల నుంచి, మండలాల నుంచి, జిల్లాల నుంచి కూడా పారు పాల్గొంటూ ఉంటారు. ఇది రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని డిజిటల్ ఇండియాలో ముందంజలో ఉంచడానికి ప్రతి ఇంటికి కూడా ఇంటర్నెట్తో అనుసంధానం చేస్తూ ప్రతి కుటుంబానికి అవసరమైనటువంటి వినోదాన్ని, విజ్ఞానాన్ని, విషయాల్ని ఇవన్నిటిని కూడా టెక్నాలజీ పరంగా వాళ్ళకి మరింత చేరువలో తీసుకురావడానికి ఈ టెక్నికల్ సెమినార్సు ప్లస్ ఈ ఎక్స్పోలు దోహదపడతా ఉంటాయి. మేము ఇప్పుడు నిర్వహిస్తున్న ఈ సెమినార్స్లో రేపు ముఖ్య అతిథిగా మన విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ గారిని, అలాగే స్థానిక ఎమ్మెల్యే శ్రీ వెలగపూడి రమ రామకృష్ణ బాబు గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఢిల్లీ నుంచి, ముంబై నుంచి, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి కూడా ఈ ఎక్స్పోలో పాల్గొంటున్నాయి. ఈ technical experts, senior most people ఏదైతే ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో, ప్రభుత్వ ప్రైవేట్ రంగాల నుంచి స్కిల్ డెవలప్మెంట్ వారు, డ్రోన్స్ కార్పొరేషన్ వారు, ఇతరత్ర రంగాల నుంచి కూడా పెద్దలందరూ కూడా దీనికి హాజరవుతున్నారు. ఈ పత్రికా ముఖంగా ప్రజలందరికీ కూడా ఈ సదస్సును విజయవంతం చేయడానికి అక్కడ హాజరై జయప్రదం గావించవలసిందిగా అందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నాం.